హాయ్ అండి. ఈరోజు మా విలేజ్లో ఉదయాన్నే మేము తాటికాయలకి వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళగానే కొన్ని కాయలు అయితే కోసాం. కోయగానే ఉన్న గెడ రిపేర్ అయిపోయింది. అయితే మా మామయ్య, మా అన్నయ్య గారు దాన్ని గట్టిగా కట్టడం జరిగింది. జరిగిన తర్వాత చూసారా, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కాయలు కోసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మనం కోసేటప్పుడు కొంచెం గెడతో దూరంగా ఉండాలి, అవి మన మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడండి మా అన్నయ్య ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. చూడండి, జాగ్రత్తగా గమనించండి. మీరు కూడా మీ గ్రామంలో ఇలాంటి ప్రయత్నం చేసే ఉంటారు. చూడండి, గెల కో కోయాలనుకుంటే కాయ అయితే వచ్చింది చూడండి. అయినా మనం ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా మళ్ళీ ప్రయత్నం ప్రారంభించడం జరిగింది. చూడండి, ఇంకా మీ ఊళ్ళో మీరు కూడా కొన్ని కాయలైతే కోసాం. మళ్ళీ గెడ గట్టిగా కట్టాం. రెండోసారి కూడా గట్టిగా కట్టి దైవాన్ని అయితే ప్రార్థించుకోవాలి. చూడండి, మళ్ళీ ప్రారంభించాం. ముళ్ళులు ఉంటాయి, విలేజ్ కదా, చాలా జాగ్రత్తగా చూడాలి. చూడండి, చూసేటప్పుడు ఏకాగ్రత మొత్తం దానిపైన ఉండాలి, మన మీద పడకుండా చూసుకోవాలి. ఈ వేసవికాలంలో తాటికాయలు తింటే ఆ మజానే వేరు. ఉదయాన్నే పొద్దు పొద్దున్న వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. చూడండి ఎలా పడింది చూసారా కాయ, అప్పుడే పక్కకి వెళ్ళడం జరిగింది. చూడండి, మా అన్నయ్య కోసిన తర్వాత ఎంతో ఆనందంగా బాహుబలిలో శివలింగాన్ని మోసినట్టు ఆ తాటికాయ గెలను చూడండి ఎలా పట్టు. చివరికి కాయలైతే చాలా కోయగలిగాం. మా అన్నయ్య మామయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి ఆనందం.